ఈరోజు వీడియోలో దీక్ష యాప్లో మన యొక్క డీటెయిల్స్ని ఎడిట్ చేసి మన యొక్క UUID అంటే యూజర్ ఐడి, UUID అని చెప్పేసి అంటాము, దాన్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ముందుగా దీక్ష యాప్ ఓపెన్ చేయగానే మనకి కింద బాటంలో కార్నర్లో ఉన్నటువంటి ఈ సింబల్ ఏదైతే ఉందో ఈ సింబల్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఇక్కడ మనం లాగిన్ అవ్వలేదు కాబట్టి get unlimited access to Diksha అని చెప్పేసి login to access all the features అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. ముందు మన యొక్క UUIDని ఫైండ్ అవుట్ చేయాలి అంటే లాగిన్ అవ్వాలి కాబట్టి ఈ లాగిన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇంతకుముందు మనం దీక్ష యాప్లో మనం అకౌంట్ క్రియేట్ చేసుకున్నప్పుడు ఈమెయిల్ ఐడి అయితే ఈమెయిల్ ఐడి, లేదా మొబైల్ నెంబర్ అయితే మొబైల్ నెంబర్, నెక్స్ట్ పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ అవ్వాలి. ఒకవేళ ఎవరైనా సరే పాస్వర్డ్ కనుక మర్చిపోతే మనకు ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ఫర్గాట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి మనం ముందుగా దీక్ష యాప్లోకి లాగిన్ అవ్వాలి. అలా లాగిన్ అయిపోయిన తర్వాత మళ్ళీ కింద దాన్ని మనం లాగిన్ అవ్వటానికి ప్రెస్ చేసినటువంటి ఐకాన్ ఏదైతే ఉందో ఈ పర్సన్ ఐకాన్, దాని మీద ప్రెస్ చేస్తే ఇక్కడ మన స్కూల్కి సంబంధించి మన డేటా మొత్తం కూడా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఒకసారి డేటా మొత్తం చెక్ చేసుకుని ప్రజెంట్ ట్రాన్స్ఫర్ అయినటువంటి టీచర్స్ కానీ లేకపోతే ప్రమోషన్ మీద వేరే స్కూల్కి వెళ్ళినటువంటి టీచర్స్ కానీ వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, అంటే కొత్త స్కూల్ ఏదైతే ఉందో వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకసారి ర్యాండమ్గా చెక్ చేసుకుని, ఒకవేళ డీటెయిల్స్ కనుక కరెక్ట్ లేకపోతే వాటిని ఎడిట్ చేసుకోవడానికి మనకి ఇక్కడ ఎడిట్ ఆప్షన్ ఉంటుంది. ఈ ఎడిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే ఇక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ ఏవైతే ఉన్నాయో ఆ అన్ని ఫీల్డ్స్ కూడా వన్ బై వన్ మనం ఫిల్ చేసుకుంటూ రావాలి. Roll, state, district, block. Block అంటే మనకి మండలము. నెక్స్ట్ అట్లాగే క్లస్టర్ వచ్చేసరికి ఆ స్కూలు వచ్చేటటువంటి పరిధి అంటే స్కూల్ కాంప్లెక్స్ పరిధి అని చెప్పేసి అంటాము. ఆ యొక్క స్కూల్ కాంప్లెక్స్ పరిధి ఏదైతే ఉందో దాన్ని మనం ఎంటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ యొక్క సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే లేటెస్ట్గా మన యొక్క డీటెయిల్స్ మొత్తం కూడా ప్రొఫైల్కి సంబంధించి అప్డేట్ చేయడం జరుగుతుంది. వన్స్ ఇది అప్డేట్ అయిపోయిన తర్వాత కింద ఉన్నటువంటి కోర్సెస్ ఉన్నాయి మనకి. కోర్సెస్ ఆప్షన్ ఏదైతే ఉందో ఆ కోర్సెస్ ఆప్షన్ మీద మనం ప్రెస్ చేసి కోర్సెస్ ఆప్షన్ అంటే మళ్ళీ సేమ్ ఇక్కడ ఉన్నటువంటి పర్సన్ సింబల్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇంతకుముందు మనం కంప్లీట్ చేసినటువంటి కోర్సులన్నీ కూడా ఇక్కడ మనకి డిస్ప్లే అవుతూ ఉంటాయి. My learnings అనే దాంట్లో మనం ఏవైతే కంప్లీట్ చేసామో ఆ కంప్లీట్ చేసినటువంటి అన్ని కోర్సులు కూడా ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి. వీటిలో ఏదైనా ఒకదాన్ని ర్యాండమ్గా ఆ కోర్స్ మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఆ కోర్స్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆల్రెడీ కోర్స్ ఏదైతే ఉందో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినట్టు మనకు కనపడుతూ ఉంటుంది. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్నటువంటి కోర్స్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే మనకి ప్రొఫైల్ డేటా షేరింగ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. ఈ యొక్క ప్రొఫైల్ డేటా షేరింగ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి ఎడిట్ సెట్టింగ్స్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ యొక్క ఎడిట్ సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత షేర్ my profile details అని చెప్పేసి ఉన్నటువంటి ఈ ఆప్షన్ ఏదైతే ఉందో దీన్ని మనం సెలెక్ట్ చేసుకుని సేవ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మన కన్సెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని డిస్ప్లే అవుతాయి. దీనిలో మనకి యూజర్ నేము, స్టేటు తర్వాత ఉన్నటువంటి ఈ యూజర్ ఐడి ఏదైతే ఉందో ఇదే మన యొక్క దీక్ష యాప్లో ఉన్నటువంటి UUID. ఈ యూజర్ ఐడినే UUID అని చెప్పేసి అంటాము. ఇక్కడ ఉన్న కన్సెంట్ బాక్స్ ఏదైతే ఉందో దానిలో చెక్ బాక్స్లో టిక్ పెట్టి షేర్ అనే ఆప్షన్ ఉంది. ఈ యొక్క షేర్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి మన యొక్క డేటాని షేర్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా దీక్ష యాప్లో ఉన్నటువంటి మన యొక్క UUID ఏదైతే ఉందో దాన్ని మనం తెలుసుకోవచ్చు. అట్లాగే మన యొక్క డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో మారిన వాళ్ళు కానీ లేకపోతే ట్రాన్స్ఫర్లో వెళ్ళిన వాళ్ళు, ప్రమోషన్ మీద వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఎడిట్ చేసుకోవచ్చు. ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా కోర్సులో UUID తెలుసుకోవాలంటే ఏదైనా ఒక కోర్సును మనం ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకుని తర్వాత కింద ఉన్నటువంటి కోర్స్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ కోర్స్ డీటెయిల్స్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేస్తాము. ప్రెస్ చేసిన తర్వాత ప్రొఫైల్ డేటా షేరింగ్ అనే ఆప్షన్ వస్తుంది. దానిలో edit settings, share my profile details, save option, consent box, check box tick చేస్తాము, షేర్ అని కొడతాము. ఈ విధంగా మన యొక్క ప్రొఫైల్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఉన్నటువంటి డీటెయిల్స్ ద్వారా మనము UUIDని మనం తెలుసుకోవచ్చు.